హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 77. మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. లక్ష్మి, మా ఇంట్లో function, all of you welcome అని వాట్సాప్లో మెసేజ్ పెట్టా, రాలేదా కాంతం? కాంతం, గిఫ్ట్ బాక్స్ ఫోటో పెట్టి రిప్లై పెట్టాను వాట్సాప్లో, చూడలేదా లక్ష్మి? భార్య, ఏంటి మీరు బయటికి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళని ఎక్కువగా చూస్తుంటారు? భర్త, అంటే నీకంటే అందమైన వారు ఎవరైనా ఉన్నారా లేదా అని డౌట్తో చూస్తుంటా, కానీ ఇంతవరకు ఎవరూ కనిపించలేదు. బరువు తగ్గడానికి ఆవాలు ఎలా ఉపయోగించాలి? 1 కేజీ ఆవాలు ఒక గిన్నెలో తీసుకోవాలి. తర్వాత వాటిని కింద నేల మీద పడేయాలి. ఇప్పుడు కిందకు వంగి ఒక్కొక్క ఆవాల గింజని ఏరి మరీ తిరిగి గిన్నెలో వేయాలి. ఇలా 3 సార్లు చేయాలి. మీకు జీరో సైజు కావాలంటే ఆవాలకు బదులుగా గసగసాలు వాడండి. జీరో సైజు మీ సొంతం చేసుకోండి. అధికంగా అబద్ధాలు చెప్పేది కోర్టులోనే, భగవద్గీత చేతిలో పట్టుకొని. అధికంగా నిజాలు చెప్పేది బార్లోనే, గ్లాసు మందు చేతిలో పట్టుకొని. ప్రపంచంలో జెంట్స్ చెప్పే అతిపెద్ద అబద్ధం, ఇంట్లో నా నిర్ణయం ఫైనల్, మా ఆవిడను అడగనవసరం లేదు. ప్రపంచంలో లేడీస్ చెప్పే అతిపెద్ద అబద్ధం, నాదేముంది, మా ఆయన్ని అడిగి చెబుతా. ఈ భూమి మీద రెండే రెండు వింతలు చెప్పుకోదగినవి. 1, మద్యపానం ఎంతటి మితభాషనైనా మాట్లాడేటట్టు చేస్తుంది. 2, భార్య ఎంతటి ఘనుడైనా మగవానిగా మార్చేస్తుంది. ఫన్నీ జోక్, పెళ్లికి ముందు పెళ్ళాం ముందు తలెత్తుకొని మాట్లాడడం ఎలానో నేర్పిస్తా అంటే 1,00,000 రూపాయలు కట్టా. నాకంటే పొడవుగా ఉన్న అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోమన్నాడు వెధవ. సైలెంట్ లెటర్స్ ఇంగ్లీష్లో మాత్రమే ఉంటాయా? తెలుగులో ఉండవా? లేదు, తెలుగులో కూడా ఉంటాయి. కూతురిని అత్తారింటికి పంపే ముందు మామగారు అల్లుడితో అంటారు, బాబు జాగ్రత్త, మధ్యలో నువ్వు అనే 2 అక్షరాలు సైలెంటే. ఫన్ స్టేటస్, వండడం వచ్చిన అబ్బాయి తినడం వచ్చిన అమ్మాయి విడిపోయినట్టు చరిత్రలో లేనే లేదు. నాన్న పులి కథ ఉంది కానీ అమ్మా పులి కథ లేదేం నానా? అమాయకుడా, అమ్మే పులిరా పిచ్చివాడా. ప్రశ్న, corona plus virus is equal corona virus, ఏ సంధి? జవాబు, నా బొంద సంధి. ఏ సందుల్లో కూడా తిరగకుండా చేసిన సంధి.
బాధ ఎంత గొప్పది అంటే అది వస్తూనే సొంత వాళ్ళని గుర్తు వచ్చేలా చేస్తుంది. సంపద ఎంత చెడ్డది అంటే అది వస్తూనే సొంత వాళ్ళని మర్చిపోయేలా చేస్తుంది. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.